Bapatla జిల్లా మేదరమెట్ల మండలం కొరిశపాడు వద్ద పదహారవ నెంబర్ జాతీయ రహదారిపై సుబోన్ four, Hoko two, A N thirty two one, Dornier one విమానాల ల్యాండింగ్ ట్రయల్ రన్ నిర్వహించిన అధికారులు. జాతీయ రహదారి రన్వే నాలుగు జెట్ ఫైటర్లతో పాటు కార్గో విమానాలతో ట్రయల్ రన్ నిర్వహిస్తున్న అధికారులు. ప్రస్తుతం నాలుగు సుఖోయ్ యుద్ధ విమానాలు తక్కువ ఎత్తులో ప్రయాణించాయి. కొరిశపాడు హైవే ఎయిర్ స్ట్రిప్పై ల్యాండ్ అవుతున్న యుద్ధ విమానాలు, గాల్లో చక్కర్లు కొడుతున్న ఫైటర్స్ జెట్ ట్రయల్ రన్ను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న భారత వైమానిక దళ అధికారులు. ప్రకృతి విపత్తులు, అత్యవసర సమయాల్లో జాతీయ రహదారులపై విమానాలు దిగేందుకు వీలుగా ప్రకాశం జిల్లాలోని రెండు ప్రాంతాల్లో అత్యవసర పరిస్థితుల్లో విమానాలు దిగే విధంగా జాతీయ రహదారులను రన్వేలుగా అభివృద్ధి చేసిన కేంద్ర ప్రభుత్వం. మేదరమెట్ల వద్ద ఒకటి, సింగరాయకొండ వద్ద మరొక రన్వేను నిర్మించిన కేంద్ర ప్రభుత్వం. నిర్మాణం పూర్తయిన మేదరమెట్ల రన్వేపై గత ఏడాది డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ట్రయల్ రన్ నిర్వహించిన అధికారులు. అత్యవసర సమయాల్లో ఈ రన్వేలు ఉపయోగపడతాయంటున్న అధికారులు.
Fourth aircraft is also on final.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.